Yeah!
మిమ్మల్ని ఒక ర్యాపిడ్ క్వశ్చన్స్ అడుగుదాం అనుకుంటున్నా.
Super madam.
<laughs> మీరు ఓకే కదా?
Yeah madam, sure.
కేవలం ఫిలిం ఇండస్ట్రీ వాళ్ళ గురించే అడుగుతాను నేను.
Yeah!
మా కోసం మెగాస్టార్ చిరంజీవి గారి వాయిస్.
<clears throat> నిజంగా ఈ రోజు కనుక చూసుకున్నట్టయితే చాలా సంతోషంగా ఉంది. ఎన్నో రోజుల తర్వాత మళ్ళీ నువ్వు ఇంటర్వ్యూ చేయడం చాలా సంతోషంగా ఉందమ్మా. Thank you, thank you so much and I love you.
<laughs> Super. అంటే మొత్తానికి నా ఇంటర్వ్యూ మీద ఏమంటారు?
<laughs> Yeah!
Chiranjeevi గారు అంటే ఒక్క మాటలో మీ opinion?
Super madam.
Super.
Megastar, real megastar.
అంతే అంతే ఇక.
Yeah!
బాలయ్య బాబు.
మరి చాలా చూసుంటాం, ఏమేమో చూసుంటాం. ఎన్ని ఎన్ని చూస్తే కానీ ఇక్కడ వరకు రాము. చెప్పేదేను గాడిద. అది దబిడి దిబిడే, మనతో ఆటలొద్దు తెలుసుగా. మనదంతా ఫ్యాక్షనిజం, ఓవర్ కాన్ఫిడెన్స్, ఓవర్ ఎక్స్పెక్టేషన్. అదే నోరు మూసుకో.
అమ్మని మీకు మాత్రం గ్యారెంటీగా బాలయ్య బాబు టార్గెటే.
<laughs> యాహ్!
ఇలా విన్నారంటే ఏమిరా నన్నే ఇమిటేట్ చేస్తావని మీకు పడింది, మీకు అయ్యింది ఇంకా ఖచ్చితంగా మూడింది
<laughs> అయిపోయింది. బాలయ్య బాబు గారు సారీ, కేవలం మేము ఇమిటేట్ చేశాను అంతే నేను. Okay.
మూడింది ఇంకా. కానీ బాలయ్య బాబు గారిని దించేశారు, పక్కా దించేశారు.
Yeah! Thank you madam.
బాలయ్య బాబు గారి గురించి మీరు ఒక్క మాట.
Super madam. అంటే మన బయటికి అలా కనిపిస్తారేమో గానీ చాలా మంచి వ్యక్తి అతను.
నిజంగా నిజంగా లెజెండరీ.
యాహ్!
తను మనసు అయితే చిన్నపిల్లలదే కదా.
లెజెండ్. చిన్న పిల్లలు. <chuckles> యాహ్!
ఓకే, నెక్స్ట్ వెంకటేష్ గారు.
అబ్బా!
విక్టరీ.
వామ్మో! అసలు వెంకటేష్ గురించి చాలా తక్కువ మంది చేయడం.
షర్ట్ లాగడే వెనక్కి.
వెంకటేష్ రాయ్ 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 గణేష్ <laughs> అది తప్ప ఇంకేం చేయలే. రాయ్ రాయ్ గణేష్ అంతే.
ఏం చెప్పావో అర్థం కాలేదు అక్కడ. ఫ్యాన్స్ మీ మీద ఎగబడతారు, బయటికి పోతే టార్గెట్ చేస్తారు.
అస్సలు వెంకటేష్ బాబులాగా అసలు ఎవరు చేయలేరు మేడం. చాలా కష్టం అతనిలాగా.
చేయలేరంటారా?
సింగిల్ హ్యాండ్ గణేష్ అంతే.
అది అలా చెప్పండి, క్లారిటీ ఇవ్వండి. లేకపోతే మీరు ఇలా ఇలా అన్నారంటే అరే ఏం చెప్పారు బాబు మా వెంకటేష్ గారి గురించి అని చెప్పేసి బయటికి వెళ్ళాక
వెంకటేష్ నేను అందుకే చేయలేదు మేడం. ఎందుకంటే వాళ్ళ ఫ్యాన్స్ నా మీద పడతారు మళ్ళీ.
ఖచ్చితంగా పడతారు.
ఎందుకంటే వెంకటేష్ బాబు ఫ్యాన్సే, అందరి ఫ్యాన్స్ వెంకటేష్ బాబు ఫ్యాన్సే. సో అమ్మో! <chuckles> అందుకని
ఆయన గురించి ఏం చెప్తారు వెంకటేష్ బాబు గారు?
Simplest person. Super.
Simplest. Okay, super. అన్ని మీరు బ్యాలెన్స్డ్ గా బ్యాలెన్స్ చేస్తున్నారు.
<chuckles> నిజంగా సింపుల్గా కనిపిస్తారు మేడం, బయట కూడా అంతే ఉంటారు. సో అందుకని అందరూ చూశారు కదా, ఈ రోజు ఈ ముద్దుగుమ్మ వచ్చి నాతో యాంకరింగ్ చేస్తుంది.
ఓకే, నాగార్జున గారు.
ఏటమ్మా ఎలా అనిపిస్తుంది యాంకరింగ్? <chuckles> సుర్రు సుమ్మ అయిపోద్ది అనుకున్నావో?
అమ్మా అమ్మా, ఈ ముద్దుగుమ్మ వచ్చేసి యాంకరింగ్ చేస్తుందా?
<chuckles>
ఆ ముద్దుగుమ్మ ఈ ముద్దుగుమ్మ.
<laughs>
పోనీలే నాగార్జున గారితో చేశాను.
Yeah!
అలా హ్యాపీగా ఫీల్ అవుతా. ఆయన గురించి?
King Naga madam.
King.
Evergreen hero.
Ever green.
అందగాడు.
అందగాడు, మన్మధుడు.
మన్మధుడు సూపర్ అసలు.
<laughs> సూపర్ మన్మధుడు.
అంతకు మించి.
ఆయనకున్న బిరుదులు అవి, ఇంకా ఏం చేయలేము.
అవి ఇంకా ఘోరం.
సోగ్గాడే చిన్ని నాయన ఇవన్నీ ఆయనకి అలా కొట్టి పెట్టేలాగా ఉంటాయి.
ఆయనకే కదా! హ్మ్. హ్మ్.
అయితే వాస్తవం. ఓకే.
హ్మ్.
పవర్ స్టార్ అది కావాలి ఆయన డైలాగ్ కోసం, అంతే ఇంకా.
ఫస్ట్ ఓకే. హ్మ్. అంటే రాజకీయాల్లో ఒకలాగా మాట్లాడితే మామూలుగా సినిమాలో రంగా సినిమాలో మాట్లాడాలంటే నువ్వు నన్ను అయితే నాకేంటి, నేను బద్రి బద్రీనాథ్ హా హా హా
లే సినిమాలోనే. అయ్యో!
ఇలా మాట. ఏయ్ గుర్తుపెట్టుకో, గబ్బర్ సింగ్ గబ్బర్ సింగ్ ఇక్కడ. కొంచెం అదే మన రాజకీయం నిజంగా నేను చెప్తూ ఉంటే నాకు చాలా బాధ వేస్తుంది అని రాజకీయ పరంగా.
ఎస్ ఎస్. కానీ రెండింటి వైపులా కూడా ఆయన గురించి ఏం చెప్తారు?
నాకు కొంచెం తిక్కుంది, కానీ ఇంకో లెక్క ఉంది. ఆ తిక్కేంటో తేలుస్తా, మీ అందరి లెక్కలు తేలుస్తా.
దానికోలే
ఎందుకురా గబ్బర్ సింగ్ ని గెలికాను అని మీరు అనుకోకపోతే
ఎస్
పెట్టుకొని తాళ తీస్తా
అదే తీస్తా అంతే, తాట తీస్తాడు, ఒక్కొక్కరు తాట తీస్తున్నాడు కూడా, తీస్తున్నాడు.
తీస్తా. లాస్ట్ అమ్మో ఇప్పుడు తీస్తున్నా మేడం.
ఆయన గురించి ఏం చెప్తారు? పవన్ కళ్యాణ్ గారి గురించి?
Power star,
Power star ఆయనకు వచ్చిన బిరుదే అది ఇంకా.
power star madam అంతే. ఇప్పుడు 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 real power star ఇప్పుడు Present time.
Real power star. Okay super. Prabhas గారు.
బాగున్నావురా, మంచి వాల్వో బస్సులా దిట్టంగా ఉన్నావు. ఈ బండిని చూసావా? నా చార్సీ నెంబర్ చూస్తావా? నీ తర్వాత మోడల్ నేను. ఈ సూజీ ఇంజన్ రై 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 హార్స్ పవర్ ఎక్కువ. ఇట్ట పట్టుకుంటే నాలుగు దొరికేస్తాయి. ఇట్ట పట్టేసుకుంటే గట్టిగా లాగితే 100 మీటర్ తలుతుందంట. లాగేసుకున్నావంటే
లైఫ్ రెడీ.
నొక్కి మాట్లాడుతుంది.
సూపర్. ఆయన గురించి ఏం చెప్తారు?
రెబల్ అంతే. ఇప్పుడైతే true rebel, pan India మొత్తం, pan world అనుకోండి, ఇంకా Pan world.
Pan India true అంతే. Okay. Mahesh Babu గారి గురించి ఏం చెప్తారు? వాయిస్ ఏం అడగట్లే, అడగొద్దన్నారు కాబట్టి ఆయన గురించి ఏం చెప్తారు? మీరు బిగ్ ఫ్యాన్ కదా.
యా మేడం, మంచి మనసున్న వ్యక్తి.
మంచి మనసున్న వ్యక్తి. సూపర్. రామ్ చరణ్ గారు.
నీకు మాటిస్తున్నా షేర్ ఖాన్, ఆ రాజద్రోహిని నాకు అప్పగించు, నిన్ను నీ సైన్యాన్ని ప్రాణాలతో వదిలేస్తా.
ప్రాణాలతో వదిలేస్తా, లెక్క ఎక్కువైనా పర్లేదు, తక్కువ కాకుండా అది రామ్ చరణ్.
లెక్క తక్కువ కాకుండా చూసుకో. యా, ఆయన గురించి ఏముంది మేడం, మంచివాడు.
ఆయన గురించి ఏం చెప్తారు? మంచోడు, ఎప్పుడు అయ్యప్ప మాల ఆంజనేయ స్వామి మాల అని తిరుగుతూ ఉంటాడు చక్కగా కదా.
అలా మంచికి ప్రాధాన్యత ఎక్కువ ఇస్తాడు.
చిరంజీవి గారు గర్వపడే ఒక హీరోగా ఎదిగాడు కొడుకు అంటే కదా, నాన్నను మించిన కొడుకు అయ్యండి ఇప్పుడు.
కొడుకు, నాన్నకు తగ్గ కొడుకు, మించిన కొడుకు అయ్యాడు ఇప్పుడు.
సూపర్ సూపర్. అల్లు అర్జున్.
ఏ ఏందమ్మే, ఏంది, ఏం చేస్తున్నావు నువ్వు? వాడెవడో బుల్ రెడ్ అంట, వాడిని కొట్టైనా సరే నిన్ను ప్రపోజ్ చేయడానికి నేను రెడీగా ఉన్నానా. ఎవడాడు కేశవా, ఎవడాడా? ఆ సమాచారం మొత్తం తీసుకో. దమ్ముంటే పట్టుకోర షికావత్తా, పట్టుకుంటే వదిలేస్తా సిండికేట్.
సిండికేట్.
ఏ రిపీట్ చేయి, దమ్ముంటే పట్టుకోర షికావత్తా, పట్టుకుంటే వదిలేస్తా సిండికేట్.
పట్టుకోర షెకావతు, పట్టుకుంటే వదిలేస్తా సిండికేట్.
మళ్ళీ భుజాన గొడ్డలేసి కూలీగా పోతా నేను అడవికేసే, నువ్వు అసలు తగ్గేదల్లా. అంటే బేసిక్గా ఇప్పుడు పుష్పాడు.
అమ్మా ఏమ్మే శ్రీవల్లి ఏం చేస్తున్నాడు? నేనేం చేయలే, యాంకరింగే చేసా.
ఏం లే, ఏం చేస్తున్నావు?
ఏం చేయలే, యాంకరింగే చేసా. షాయాజీ షిండే.
తిన్నామా పడుకున్నామా తెల్లారిందా, అందరూ ఇదే కాన్సెప్ట్తో బతుకుతున్నారు.
రేవంత్ రెడ్డి.
బిడ్డ ఒక్కొక్కరికి చెప్తున్నా, ఒక్కొక్కరికి చెప్తున్నా, నాతో పెట్టుకున్నారంటే బాగుండదు, ఇదే మాట చెప్తున్నా.
Okay. KCR.
Definitely there are many cause and concentration, won't don't take, it's a minor issue.
KA Paul.
God bless you నాన్న. ఏంటి అందరూ బాగున్నారా? 150 దేశాల ప్రెసిడెంట్స్ కి బ్లెస్సింగ్స్ ఇచ్చాను, నేను ఏంటో తెలుసు కదా మీకు.
ఓకే. మల్లారెడ్డి.
పాలమ్మినా పూలమ్మినా సక్సెస్ అయినా కాలేజీలు పెట్టినా మల్లారెడ్డి ఫేమస్.
Okay. Raghunandan Rao.
ఎవడొస్తాడండి? రమ్మనండి కేసీఆర్ని, రమ్మనండి కేటీఆర్ని, నేను మాట్లాడతా. ఏందండి వీళ్ళు మాటలు మాట్లాడుతున్నారు, అడ్వకేట్ని కదా, రమ్మని చెప్పండి చూసుకుందాం.
ఓకే. చంద్రబాబు నాయుడు.
అదే ఇప్పుడు ఎలా ఉందండి రాష్ట్రం? రాష్ట్రం పచ్చగా ఉంది. అదే జగన్మోహన్ రెడ్డి ఉన్నప్పుడు ఎలా ఉందండి? అక్రమాలు అరాచకాలు. అదే జై జన్మభూమి.
జగన్.
ఒకటి మాత్రం నిజం చెప్తున్నా, ఓడిపోయిన మాత్రాన మనమేం వెనక్కెళ్ళలేదు, ప్రజల మనసులో ఉన్నామని గట్టిగా చెప్తా ఉన్నా.
గట్టిగా చెప్తా ఉన్నారు. ఓకే. ఎస్జే సూర్య.
రే ఒకటి అవునని చెప్పు లేదా కాదని చెప్పు, అంతేగాని చట్టపరంగా వీళ్ళే నా అమ్మ నాన్న, ఆధార్ కార్డులో వీళ్ళే మా అమ్మ నాన్న, రేషన్ కార్డులో వీళ్ళే మా అమ్మ నాన్న అని పిల్ల నేను ఒకే రూపీ రూపీ చెప్తున్నా.
అమ్మో. Okay. Ready. Rakesh master.
మార్పు చెందిన వాడే మనిషి అని నేను పదే పదే చెప్తుంటాను. నేను మీ రాకేష్ మాస్టర్. అరే ఆ పుల్లయ్య గారిని నేనేమన్నాను రా రోజు? జఫా లకడికా పూల్ మాదాపూర్ శేరిలింగంపల్లి.
ఎస్, మళ్ళీ రాకేష్ మాస్టర్ గుర్తు చేశారు. రాకేష్ మాస్టర్ని నిజంగా సంతోషంగా ఉంది ఆ
Thank you.
Thank you అమ్మా, thank you so మచ్ నాన్న బంగారం.
విషయంలో మాత్రం.
Thank you,
ఎందుకంటే ఇప్పుడు మనందరి మధ్య లేరు, కానీ ఆయన వాయిస్ తో మాత్రం ఈ రోజు మళ్ళీ మా మధ్యలోకి తీసుకొచ్చినందుకు ప్రత్యేక ధన్యవాదాలు అయితే తెలియజేస్తున్నాం అయితే sir.
thank you, thank you నాన్న.
పోసాని.
ఏ రాజా బంగారు రాజా, ఎందుకు రాజా నన్ను ఇంత హింస పెడుతున్నారు? ఒరే ఒక జైల్లో ఏంటి రాజా, మరి ఎన్ని జైలు తిప్పుతారు రాజా, చచ్చిపోతున్నారు రాజా.
కొండవలస.
దొరికి తేటలో చాటెడు బియ్యం లగేసుకొచ్చే లచ్చిందే లచ్చిందే లచ్చిందే. రే నేనే భగవంతుడు, భగవంతుడు కాదు నేనే. ఎవనంటే మొగుడే మొగుడే మొగుడు అనుకోవాలి కానీ దేవుడే అన్నామంటే ఒక లేదు. ఉంటాను, బాయ్.
మోహన్ బాబు గారు.
ఓ చుచితవా దేవి, చిత్రగుప్తుడు నిజాయితీ, నాపై ఎంత ప్రేమ అభిమానం భక్తి, బోలడంత పంపున చంప.
నా పిండాకోడు అభిమానమే ఉన్న మీరు నన్ను గుర్తించలేకపోవుడా, లేక మీకు అవకాశం వచ్చి సింహాసనం మీద కూర్చోపెట్టుడా? అతని బుద్ధి మందగించినది, అతని స్థానంలో వేరొకరు పెట్టమంచిది.
హట్టులన్న మరోసారి పరీక్షించుదాము, ఇప్పుడైనా పాచితము ఇచ్చిదేమో, నేను వెళ్తున్నాను.
అమ్మో! ఓకే. బిత్తిరి సత్తి.
అమ్మా మంచిగానే ఉన్నావు. మా సాఫిత్రాకి అయితే ఇంకా మంచిగా ఉండేది. యాక్టర్ చేస్తావా నువ్వు సినిమాలలో?
అంటే ఇప్పుడు మీ సావిత్రక్క కావాలా?
హాయ్, ఏం లేదు, నువ్వు కూడా మంచిగానే అడుగుతున్నావు కానీ మా సావిత్రాకు ఉంటే మేము మా ఇద్దరికి జర మంచిగా ఉంటుంది కదా అని అడిగిన.
లేకపోతే ఆ!
అక్క
మీ ఇద్దరికి మంచిగుంటది. జరసేపు నన్నే సావిత్రక్క అనుకో.
నువ్వు సావిత్రక్క ఎట్లయితావు మళ్ళా?
ఎందుకు గాను?
నేను అవలవు చెప్పినా కదా నీకు ఇప్పటిదాకా, మళ్ళీ అక్క ఎట్లయితావు?
గట్లంటావా? గట్లంటావా? గట్లంటావా అయితే?
మళ్ళా నువ్వు తప్పు మాట్లాడుతున్నావు అన్నీ.
అమ్మో! నేనే తప్పుగా మాట్లాడా.
మరి అవులవు చెప్పినాక మళ్ళీ అక్క అంటావు, మంచిది కాదుట.
ఆ! అయితే నేను అనంతి. నేను అక్కని మంచిది కాదంటావా? మీ సావిత్రక్కని తీసుకొచ్చి గిడ కూర్చోబెడతా తీ నేను.
నేను సినిమాలలో పనికొస్తానా?
ఏ నీకేం నువ్వు మస్తుగా పనికొస్తావు.
హీరోలకి వేస్తానా?
హీరో
ఏమో.
అంటే హీరో అవుదాం అనుకుంటున్నావా?
అవును, హీరో లేక పెట్టి సినిమా తీద్దాం అనుకుంటున్నా.
అమ్మో! వామ్మో! వద్దులే.
చెయ్యండి మీరు కూడా.
ఓకే. టైసన్ హ్యాపీ డేస్‌లో.
హ్యాపీ డేస్లో ఈ stars, you are really interesting. ఎందుకో తెలియదు, నువ్వంటే నాకు చాలా ఇష్టం సార్. నీ జుట్టు ఎందుకు అట్లా రింగులు రింగులు ఉంటుంది? Can I touch it much? అంతేలే, జూనియర్ సీనియర్స్కి క్వశ్చన్ వేయొద్దు. ఎందుకు సార్ అట్లా చేస్తావు? నువ్వంటే నాకు చాలా interest sir. I love you sir, I love you so much.
నా జుట్టు స్ట్రెయిట్‌గా ఉంది. రింగులు లేదు.
నేను స్టార్స్కి చెప్పినా కదా.
ఓహ్! ఓకే. ఓకే. ఎంఎస్ నారాయణ.
ఒరే, ఎం అంటే మందు, ఎస్ అంటే సోడా, మందులో సోడా కలుపుని తాగే నారాయణ. ఒరే, నా పేరు ఎంఎస్ నారాయణ.
అమ్మో! యాక్టింగ్‌లో దిగిపోయారు అంటే. సూపర్. సూపర్. తాగుబోతు రమేష్.
మరి అదే మరి తమ్ముడు ఏమనుకున్నావు, తాయిలం అంటే ఇట్లా ఉండాలి. దా చూసుకుందాం. ఇప్పుడు కనుక దయ్యం వచ్చినా మనం ఏం చేస్తాములు, ఎందుకంటే మనం తాయిలం కాబట్టి. అబ్బా తమ్ముడు.
అమ్మో! Botsa Satyanarayana.
చాలా రోజుల తర్వాత మంచిగా యాంకరింగ్ చేస్తున్నారు, మీకు ధన్యవాదాలు. ఎందుకంటే ఇప్పుడు నేను చాలా మందిని చూశాను, కాకపోతే మీరు చాలా మంచి చేశారు. Thank you అమ్మ, thank you so much, thank you, happy independence, thank you so much.
Thank you. Thank you so much. Thank you so much. పోనీలే. అంటే అందులో నన్ను పొగిడారో, తిట్టారో, ఏం చేశారో నాకు అర్థం కాలేదు. అయినా thank you so much. ఓహో! పొగిడారా? ఓకే. అయితే thank you. Thank you so much.
Thank you.
Last RGV గారిది తినాలి.
యా, ఇప్పుడు ఏంటంటే నేను పర్టికులర్గా ఒక సినిమా తీయాలని ప్లాన్ చేస్తుంది. యా, నా సినిమాకి నేను హీరోయిన్ అనుకున్నాను, చేస్తాను.
నేనా?
యా, నువ్వు.
నాకు ఇంట్రెస్ట్ లేదు.
యా, why? ఎందుకంటే నేను ఆర్జీవి అడుగుతున్నా, ఆర్జీవి.
అందుకే ఇంట్రెస్ట్ లేదు.
What happened is, నేను వచ్చిన సేపు మీరు కప్ కాఫీ ఇవ్వలేదు, కనీసం ఓడకాయ ఇవ్వలేదు. యా.
ఓడ్కా అన్నా కాఫీ అన్నా మా దగ్గర లేదు, గ్రీన్ టీనే ఉంది.
గ్రీన్ టీ ఆర్జీవి తాగడు. యా, యాక్చువల్లీ నేను ఏమనుకున్నానంటే ఒక మంచి సినిమా తీసిన, నేను మియా మాల్కోవా అనుకున్నాను, కానీ మియా మాల్కోవా పాలకోవాలో వెళ్ళి చేరింది కాబట్టి యా, మంచి క్యారెక్టర్ ఇస్తాను.
మీ సినిమాలు అలాగుంటాయని నేను చేయదలుచుకోలేదు.
యా, ఎందుకంటే బేస్డ్ అపాన్ జర్నలిస్ట్ల ఒక క్యారెక్టర్ ఇస్తాను. మీరు ఖచ్చితంగా చూడాలి. నేను ఆడిషన్స్కి వచ్చేసి
అంటే హీరోయిన్ కదా?
యా, హీరోయిన్ అంటే okay, will see, bye.
Thank you, heroine గా ఇస్తానన్నారు.
Yeah, thank you.
అలా అయితే చేస్తాను. సూపర్. అంటే మిమ్మల్ని ఇబ్బంది పెట్టామేమో, అంటే ర్యాపిడ్ క్వశ్చన్ లాగా ఉండాలని చెప్పేసి వీళ్ళందరూ టక్క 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 అడిగేసి ఎలా ఉంటదని కొంతమంది లిస్ట్ తయారు చేసుకున్నాము. అదే లిస్ట్ మిమ్మల్ని అడగడం జరిగింది.
Thank you.
అందరి వాయిస్ కూడా సూపర్ గా, అంటే మీరు ఎవరి వాయిస్ అయితే చేస్తున్నారో వాళ్ళ క్యారెక్టర్ లో లీనమైపోయి ఆ యాక్టింగ్ లోకి వెళ్ళిపోతున్నారు.
Yeah madam.
అది నాకు అర్థమైంది.
Hit TV app, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. అంతేకాదు కేజీ నుంచి పీజీ వరకు విద్యార్థులకు స్కాలర్షిప్ కూడా అందిస్తున్నాం. ప్రతి వారం 10 మందికి లక్కీ డ్రా ద్వారా ఒక్కొక్కరికి 10,000 రూపాయలు అందిస్తున్నాం. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే Hit TV యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం Hit TV యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
Hit TV యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు Hit TV యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.